నగర కమిటీకి వారి గుర్తింపుగా ఐడి కార్డులు ఇవ్వటం, వారితో కలిసి దామచర్ల జనార్దన్ గారు వారు రేపు ఎన్నికల్లో వీళ్ళ విధి విధానాలు తెలియజేయటం. రేపు ఈ నగర కమిటీ సభ్యులు 29 మంది ఉన్నాం. 29 మంది ధ్యేయం ఒకటే, రేపు ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గెలుపు కోసం ఈ 29 మంది ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీగా ఉంటారని చెప్పని దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఒకటే నినాదంతో, ఒకటే అజెండాతోటి తెలుగుదేశం పార్టీ జెండా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇక్కడ మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యి మంత్రి కావాలని చెప్పిన ఉద్దేశంతో రేపు నుంచి రెగ్యులర్గా కార్యక్రమాలు తీసుకోవటం, ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కోసం గెలుపు కోసం జనార్దన్ గారి కోసం ప్రాణాలైనా అర్పించడానికి మేము రెడీగా ఉన్నామని తెలియజేస్తాం.
ఓకే.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర పార్టీ వాళ్ళు ఐడెంటిటీ కార్డుల రూపంలో మాకు ఇవ్వడం జరిగింది. ఇవి మన ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నగర కమిటీ అందరికీ ఈ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అది రాబోయే ఎలక్షన్కి గెలుపుకు నాందిగా, దామచర్ల జనార్దన్ గారి గెలుపుకు నాందిగా ఈ కమిటీ మొత్తం పూర్తి స్థాయిలో ప్రతి డివిజన్లో 24x7 target పెట్టి గెలుస్తున్నాం. 50,000 మెజార్టీతో దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి తీసుకెళ్లే బాధ్యత తీసుకొని మేము కఠోర శ్రమగా ప్రయత్నిస్తున్నాము. దీనికి మీ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు పూర్తి స్థాయిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే.